విద్యార్థుల్లో విజ్ఞానం పెంపొందించేందుకు రాజమహేంద్రవరంలో సైన్స్ సెంటర్ అందుబాటులోకి వచ్చేసింది. రెండేళ్ల క్రితమే పూర్తి చేసినప్పటికీ ఇప్పటి వరకు ప్రారంభానికి నోచుకోలేదు. ఎట్టకేలకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా సైన్స్ సెంటర్ ప్రారంభించేందుకు ఏర్పాటు చేశారు. ఆ విశేషాల సమాహారం మీకోసం.
రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా రాజమహేంద్రవరం విజ్ఞాన కేంద్రాన్ని తీర్చిదిద్దాయి. ఇది ప్రారంభానికి సిద్ధమైంది. సైన్స్ పరిజ్ఞానానికి సంబంధించి 34 అంశాల్లో ఇక్కడ ఏర్పాటు చేశారు. విద్యార్థులకు సైన్స్ పట్ల పరిజ్ఞానం పెంపొందించేలా దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం గ్రామీణం బొమ్మూరులో సైన్స్ సెంటర్ కి 2018లో అప్పటి టీడీపీ ప్రభుత్వం అంకురార్పణ చేసింది. 15 కోట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త నిధులతో 5 ఎకరాల్లో నిర్మించారు. ఈ పనులను బెంగళూరుకు చెందిన Visvesvaraya Industrial and Technological Museum VITM చేపట్టింది. 2.5 ఏళ్ల క్రితమే సైన్స్ సెంటర్ను పూర్తి చేశారు. అయితే వైసీపీ ప్రభుత్వం ప్రారంభించేందుకు కనీస చర్యలు చేపట్టలేదు. కూటమి ప్రభుత్వం గత నవంబర్లో ప్రారంభించేందుకు ప్రయత్నించినా కార్యరూపం దాల్చలేదు. తాజాగా కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధేశ్వరి గురువారం సైన్స్ సెంటర్ ని ప్రారంభించనున్నారు. సైన్స్ సెంటర్ ప్రాంగణంలో గ్రీన్ పార్క్ ని ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. జీవశాస్త్ర సాంకేతిక పరికరాలతో ఏర్పాటు చేసిన 18 అంశాలు ప్రత్యేకతను చాటుతున్నాయి. ఎర్త్ మూన్ సిస్టమ్, డైనోసార్, సముద్ర అలలు, వాటి సంగీత ధ్వనులు, చర్యకు ప్రతిచర్య, గురుత్వాకర్షణ కుర్చీ, ఎక్స్ప్రెస్ మార్గం ఆకట్టుకునేలా ఏర్పాటు చేశారు. రెండంతస్తుల్లో నిర్మించిన విజ్ఞాన కేంద్రంలో జలచింత, fun science, Taramandal, science park, innovation hub, activity hall, auditorium, conference hall ఉన్నాయి. సముద్రపు నీటిని గ్రహించి మేఘాలు ఎలా వర్షిస్తాయన్న అంశం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. గోదావరి నాసికా త్రయంబకం నుంచి వివిధ ప్రదేశాల గుండా ప్రవహించి అంతర్వేది యానం వద్ద సముద్రంలో కలిసే తీరును కళ్లకు కట్టినట్టు రూపొందించారు. అలాగే భారతదేశం వివిధ రంగాల్లో అందించిన ప్రగతి, అధిగమించిన మైలురాళ్లను చిత్రరూపంలో ఏర్పాటు చేశారు.
పిల్లలకి టెక్స్ట్ బుక్లో ఉన్న నాలెడ్జ్ని ఎన్హాన్స్ చేసుకుంటూ ప్రాక్టికల్గా వాళ్ళు అబ్జర్వ్ చేయడం కోసం బేసిక్ ప్రిన్సిపల్స్ అనేది మనకి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ చూడడానికి ఒక అవకాశం అనేది ఉందండి. మన పంచభూతాల్లో ఉన్న వాటిల్లో వాటర్ కూడా ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ వాటర్ ఆరిజిన్ ఎట్లాగా, లేకపోతే కనుక వాటర్ ఎట్లా ప్రాసెస్ అనేది మనకి నేచర్ నుంచి వస్తుంది, దాన్ని ఎట్లా సెక్యూర్ చేసుకోవాలి అనేది పిల్లలకి ఇప్పటి నుంచి అవగాహన పెట్టడం కోసం వేరియస్ మాడ్యూల్స్ అనేది దీంట్లో ఉన్నాయండి. ఈ సెంటర్ అనేది ఇనాగ్రేషన్ అఫీషియల్గా అయిన తర్వాత ప్రతిరోజు కూడా మనం footfall of 400 to 500 children near by mandals నుంచి, నియర్ బై డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఇక్కడికి వచ్చేదానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో మనం కోఆర్డినేట్ చేసి కంప్లీట్ చేస్తుంటామండి. 75 సంవత్సరాలలో సైన్స్ అండ్ టెక్నాలజీ ఎట్లా ఎస్టాబ్లిష్ అయింది, ఎట్లా ప్రోగ్రెస్ అయింది అనే దానికి మనకు ఒక పూర్తిగా డిస్ప్లే అనేది ఉంది, తారామండల్ అనేది ఉంది మనకి. సో ఇది కంప్లీట్గా చూస్తే కనుక మనం అవుట్డోర్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి, ఇండోర్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా పిల్లలకి సిగ్నిఫికెంట్గా నాలెడ్జ్ ఎన్హాన్స్మెంట్, వాళ్ళకి పరిజ్ఞానం అనేది పెంచుకోవడం కోసం ఉండేదానికి అవకాశంలో ఉండే విధంగా ఈ సెంటర్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
మన సైన్స్ని ఎంత ఈజీగా, ఎంత ఫన్ వేగా నేర్చుకోవచ్చు అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంకొకటి వాటర్ గ్యాలరీ అనేది ఉన్నది. అందులో నీటి వల్ల మనం వాటర్ ప్రాబ్లమ్స్ ఏంటి, వాటర్ ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది వాటర్ గ్యాలరీలో నేర్చుకోవచ్చు. యంగ్ ఇన్నోవేటివ్ మైండ్స్కి ఎవరికైనా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటే దాన్ని మెటీరియలైజ్ చేయడానికి ఈ సైన్స్ సెంటర్ అనేది సహకరిస్తుంది. స్కూల్ పిల్లలకి అలానే జనరల్ పబ్లిక్ కూడా చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల టూరిజం కూడా ఇంప్రూవ్ అవుతుంది రాజమండ్రిలో. ఇది కేవలం రాజమండ్రి నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లా ప్రాంత ప్రజలు కూడా విజిట్ చేయొచ్చు.
ఇక్కడి రోబోటిక్ ల్యాబ్లో విద్యార్థులు మరమనుషులను అసెంబ్లింగ్ చేసి కంప్యూటర్ ప్రోగ్రామింగ్తో ప్రదర్శన చేయించేలా ఏర్పాట్లు చేశారు. 30 మంది విద్యార్థులు కూర్చొని వీక్షించేలా ప్లానిటోరియం కూడా ఉంది.
ఇవి రాజమహేంద్రవరంలోని వైజ్ఞానిక కేంద్రం ప్రత్యేకతలు. విద్యార్థులు, పౌరులకు విజ్ఞానాన్ని, వినోదాన్ని వినూత్న రీతిలో ఈ కేంద్రం అందించనుంది. విద్యార్థులకు సైన్స్ పట్ల ఆసక్తి, అవగాహన మరింత పెంపొందించనుంది. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.